డోన్ పట్టణంలో విలేకరుల సమావేశం నిర్వహించిన సిపిఐ జిల్లా కార్యదర్శి రంగానాయుడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త జిల్లాలు ఏర్పడిన సందర్భంగా డోన్ నియోజకవర్గం నంద్యాల జిల్లాలోకి మారుస్తూ గెజిట్ విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వం. డోన్ నియోజకవర్గం ఇంతకుముందు కర్నూలు జిల్లాలో ఉన్నందున జిల్లాల విభజనలో నంద్యాల జిల్లాకు మార్చకుండా కర్నూలు జిల్లాలో ఉంచాలని డిమాండ్ చేసిన సిపిఐ నాయకులు. ఎన్నికల ముందు ఎమ్మెల్యే ఇచ్చిన హామీని నిలబెట్టుకోలేదని మండిపడ్డ సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి రంగానాయుడు.
అభివృద్ధికి సంబంధించి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పాటై 2 సంవత్సరాలైంది. నంద్యాల జిల్లాలో డోన్ నియోజకవర్గానికి సంబంధించి ఇప్పుడే డోన్ నియోజకవర్గం నంద్యాల జిల్లాకు 100 కిలోమీటర్లకు ఎక్కువ ఉంది కాబట్టి దీన్ని సౌకర్యవంతంగా ఉన్నటువంటి కర్నూలుకి మార్పు చేస్తామని చెప్పి సూర్యప్రకాష్ రెడ్డి గారు ఎన్నికల బహిరంగ సభలో వాగ్దానం ఇచ్చారు, గెలిచారు, ఈరోజు వచ్చారు. 2 సంవత్సరాలైంది. వాటి మీద అసలు మాట్లాడుతూ ఉన్నాడు, ఖచ్చితంగా నేను మాట ఇచ్చినాను చేస్తానని. కానీ నిన్న ఈరోజు రాష్ట్రంలో 2 జిల్లాలు అయినాయి, చాలా మండలాలు ఏర్పాటైనాయి. ఒక మండలాన్ని ఒక నియోజకవర్గాలను పక్క జిల్లాలకు మార్పులు చేశారు, కానీ డోన్ మాత్రం మార్చలేదు. జలదుర్గాన్ని కూడా మండలం ఏర్పాటు చేస్తామని స్వయాన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పారు, దాన్ని ఏర్పాటు చేయలేదు. జ్యూస్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తాం, టమాటా జ్యూస్ ఫ్యాక్టరీ ప్యాపిలి మండలం చెప్పారు, దాన్ని ఊసేయలేదు. అసలు డోన్ నియోజకవర్గానికి అభివృద్ధికి సంబంధించినటువంటి ప్రత్యేకమైన నిధులు ఒక్క రూపాయి కూడా డోన్కు రాలేదు 2 సంవత్సరాల కాలంలో. రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నాడు, ఏదో అప్పుడు జరిగినటువంటి కాలనీలో అవన్నీ ఓపెనింగ్లు తప్ప ప్రజలతో కలిసేది తప్ప వాస్తవికంగా అభివృద్ధి జరిగింది అయితే ఏమి లేదనేది సిపిఐ పార్టీగా మేము అభిప్రాయపడుతున్నాం. వాటితో పాటు ఈ జనవరి 1 సందర్భంగా మద్యం షాపులను అలాగే ఏదైతే రెస్టారెంట్లు ఉన్నాయో వీటన్నిటి కూడా 12 1 గంటల వరకు ఎప్పుడైతే మేము ఎప్పుడు చూడలేదు పర్మిషన్ ఇచ్చే కార్యక్రమాన్ని. ప్రభుత్వానికి ఆదాయ వనరులు చూసుకుంటున్నారు, కానీ ప్రజల ఆరోగ్యానికి సంబంధించి కానీ శాంతి భద్రతకు సంబంధించి కానీ ఏదైనా ఉన్నప్పుడు దాన్ని ఏ విధంగా పర్మిషన్ ఇస్తారు రాత్రి వరకు? ఒక పక్కేమో మరోసారి యువకులంతా కూడా స్కూటర్లో ఆకతాయిలంతా కూడా ఏమైనా చేస్తే మేము చర్యలు తీసుకుంటాము అంటున్నారు. అసలు పర్మిషన్ ఇవ్వకపోతే ఇలాంటివి జరగవు కదా. ఇట్లాంటి పర్మిషన్ ఇవ్వడము ఏదైనా జరగనాటి యాక్సిడెంట్లో లేదంటే అఘాయిత్యాలు ఏమైనా జరిగితే దీనికి పూర్తిగా బాధ్యత వహించాల్సింది ప్రభుత్వమే కదా, పాలకులే కదా, అధికారులే కదా. ఇది కరెక్ట్ కదని చెప్పి సిపిఐ పార్టీ తరఫున మా అభిప్రాయాన్ని తెలియజేస్తున్నాం. ఇది భవిష్యత్తులో ఇలాంటివి తీసుకోకూడదని కూడా సిపిఐ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం. అదొకటి 44 కార్మిక సంక్షేమ చట్టాలను ఈ 11 సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ గారు ఈ రాష్ట్రాన్ని యూపీఏ మరి ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిందో వచ్చిన తర్వాత 44 కార్మిక సంక్షేమ చట్టాలను 4 కోర్సుగా తీసుకుని వచ్చి కార్మికులు ఎవరు సంఘం పెట్టుకోకుండా వేతనాలు పెంచాలని అడుక్కోకుండా మరి కార్మిక వ్యతిరేకమైనటువంటి యాజమాన్యానికి, కార్పొరేట్లకు, ధనవంతులకు అనుకూలమైన 4 లేబర్ కోడ్స్ తీసుకొని వచ్చారు. దీని మీద ఇప్పటికే మనం కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలను కూడా వ్యతిరేకించాం. అయినా సరే బలవంతంగా తీసుకొని వస్తామన్నారు. దీన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వాలు గజెట్లో పెడితే అమల్లోకి వస్తుంది. మిగతా బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి గుజరాత్, మిగతా రాష్ట్రాల్లో ఇంకా గజెట్లో పెట్టలే. కానీ యూపీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు మాత్రం, కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు మాత్రం ఈ రాష్ట్రంలో అసెంబ్లీ సందర్భంగా ఆయన బిల్లు పాస్ చేసి 12 గంటలు కార్మికులు పనిచేయాలా, 8 గంటల పని విధానం అనేది ఇప్పుడు కాదు, స్వతంత్ర కన్నా ముందు 1886 మరి ఆ రోజే మే 1వ తారీఖున సాధించుకున్నటువంటి చరిత్ర, ప్రాణత్యాగం చేసి సాధించిన చరిత్రను ఈరోజు చంద్రబాబు నాయుడు మరి తుంగలో దొక్కి 12 గంటల పని విధానం తీసుకొని వచ్చాడు. అలాగే మహిళలు రాత్రిపూట పని చేయకూడదని చెప్పేసి నిబంధనలు ఉన్నా సరే వాళ్ళు కూడా రాత్రిపూట పని చేయించాల్సిందే అని చెప్పేసి గజెట్లో పెట్టడం జరిగింది. అందుకోసమనే కార్మిక వ్యతిరేకమైన, ఉద్యోగులకు వ్యతిరేకమైన, కార్పొరేట్లకు పెట్టుబడిదారులకు అనుకూలమైనటువంటి, యాజమాన్యానికి అనుకూలమైనటువంటి చట్టాలను వ్యతిరేకిస్తూ ఫిబ్రవరి నెల 12వ తారీఖున దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె చేయబోతున్నాం. కోట్లాది మంది ఉద్యోగులు, కార్మికులు, కష్టపడి చెమటోడిచి పనిచేసే కార్మికులంతా కూడా ఆ రోజు కోట్లాది మంది ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పాలనకు వ్యతిరేకంగా పోరాటానికి సమ్మెకు పిలుపు ఇవ్వడం జరిగింది. కార్మిక వర్గం కూడా సమ్మెలో పాల్గొని కార్మిక వ్యతిరేక విధానాలపైన మరి పాల్గొనాలని చెప్పేసి కార్మిక వర్గానికి ఏఐటీసీ నంద్యాల జిల్లా తరఫున పిలుపు నుంచి మున్సిపాలిటీలో, ఈ మున్సిపాలిటీలో 9 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తామని చెప్పేసి మున్సిపల్ కౌన్సిల్లో ఉంటే ఇది తీర్మానం చేసినాం, రాష్ట్ర ప్రభుత్వానికి పంపించారు. కానీ ఒక్క రూపాయి కూడా ఇప్పటి వరకు రిలీజ్ కాలేదు. 2 సంవత్సరాలైంది. ఒక్క ప్రభుత్వం వచ్చినాక నిధులే రానటువంటి పరిస్థితి. ఈరోజు ఎప్పుడో పాత బిల్లులు తప్ప, పాత పనులు తప్ప. పార్టీ తరఫున జిల్లా కలెక్టర్ గారిని ఎస్సీ ఎస్టీ సప్లై నిధులు కావాలని చెప్పేసి రాష్ట్ర కమిషనర్ని సిపిఐ పార్టీ తరఫున కొట్లాడి తీర్మానం చేసి పోరాటం చేస్తే సిపిఐ తరఫున 2 కోట్ల రూపాయలు ఎస్సీ ఎస్టీ సప్లై నిధులు వచ్చినాయి. వాటి తీర్మానం చేసుకున్నాం. దాన్ని కూడా మరి ప్రారంభం చేయకుండా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. సిపిఐ పార్టీగా వెంటనే తీర్మానం అయిపోయింది. అలాగే ఏదో టెండర్లు అయిపోయినాయి, అవైనా కానీ 2 కోట్ల రూపాయలతో పనులు ప్రారంభించాలని చెప్పేసి సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో ప్రజలను సమీకరించి రేపు సంక్రాంతి తెలియజేస్తా ఉన్నాం. అలాగే మెడికల్ సీట్లకు సంబంధించి మరి విద్యకు సంబంధించి
ఓర్వకల్ రిజర్వాయర్ నుంచి డోన్ నియోజకవర్గంలో ప్రతి దానికి డ్రింకింగ్ వాటర్ ఇస్తామని చెప్పేసి 320 కోట్లు పెట్టారు. ఈరోజు ఇదే ప్రభుత్వంలో చెరువులన్నీ కూడా నీళ్లు నింపుతామని చెప్పారు. లేదా ఈరోజు రైతులకు సంబంధించి ప్రధానంగా మన ప్రాంతంలో ప్యాపిలి మండలంలో కానీ డోన్లో కానీ టమోటా మార్కెట్ని జ్యూస్ ఫ్యాక్టరీ పెడతామని చెప్పేసి అప్పుడు ప్యాపిలి మండలం ఏనుగుమరి మెట్టుపల్లి దగ్గర భూసేకరణ చేశారు. దాని వరకు నిధులే లేవు. లేదా ఈరోజు కంది పంట ప్రధానంగా మన ప్రాంతంలో కందులు ఎక్కువగా పండించేటువంటి పంట గిట్టుబాటు ధర ఏమాత్రం కేటాయిస్తారో చెప్పడం లేదు. లేదా ఉల్లి రైతులు నష్టపోయారు. ఈరోజు ప్రభుత్వ పాలనాపరంగా వాళ్ళ ప్రచార ఆర్భాటాలు తప్ప ఈరోజు ఏమాత్రం కూడా అభివృద్ధి జరగలేదనేటువంటిది తేట తెల్లమైతా ఉంది. అందులో మన డోన్ నియోజకవర్గాన్ని కూడా స్పష్టంగా చెప్పలేదు కాబట్టి దీని మీద మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.
అలాగే.
మండలంలో ఈ ఉమ్మడి జిల్లాలోని 53 గ్రామాలతో పెద్ద జిల్లాలోనే అతిపెద్ద మండలంగా ప్యాపిలి మండలంగా గుర్తింపు పొందింది. గతంలో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడు జలదుర్గంలో ఒక వాళ్ళ పార్టీ కార్యక్రమ సభకు వచ్చి జలదుర్గం నడిబొడ్డునే నిలబడి నేను జలదుర్గాన్ని మండలానిగా చేస్తానన్నాడు. ఈరోజు ప్యాపిలి రెండుగా డివైడ్ చేయలేదు. ఈరోజు పక్కనే ఆదోని జిల్లా ఈరోజు 2 మండలాలుగా విభజన చేశారు. ప్రభుత్వం ఇక్కడ ఎమ్మెల్యే గారు ఇచ్చి వాళ్ళ ప్రభుత్వం ఇచ్చి వాళ్ళు చెప్పినటువంటి మాట ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఎమ్మెల్యే స్థాయిలో ఇచ్చినటువంటి మాటలకి కట్టుబడి లేకుండా ఉన్నారంటే వాళ్ళ ప్రభుత్వానికి పతనం ప్రారంభమైందని చెప్పి చెప్పక తప్పదని చెప్పి గెజిట్ నోటిఫికేషన్ కూడా విడుదల చేయడం జరిగింది. ఈరోజు పరిపాలన కూడా స్టార్ట్ అవుతూ ఉంది. అయితే ఈరోజు మన నంద్యాల జిల్లాలో కూడా రెవెన్యూ డివిజన్ని, బనగానపల్లి రెవెన్యూ డివిజన్ని ప్రకటించడం జరిగింది. అయితే దీన్ని మేము సిపిఐగా స్వాగతిస్తూ ఉన్నాం, హర్షిస్తూ ఉన్నాం. అయితే నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి నంద్యాల జిల్లా కేంద్రానికి దాదాపు 120 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి డోన్ ప్రాంతాన్ని మేము కర్నూలు కలుపుతామని ఎన్నికల జరిగినటువంటి సందర్భంలో అప్పటి ప్రతిపక్ష నాయకుడు ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లేదా అప్పటి శాసనసభ సభ్యులుగా పోటీలో ఉన్నటువంటి సూర్యప్రకాష్ రెడ్డి గారు, ఇప్పుడు శాసనసభ్యుడు సూర్యప్రకాష్ రెడ్డి గారు ఎన్నికల సభలోనే డోన్ పాత బస్టాండ్ నందు స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది. హామీ ఏమి? నేను ఖచ్చితంగా మా ప్రభుత్వం ఏర్పడితే కర్నూలు జిల్లాలో డోన్ని కలుపుతాను, నియోజకవర్గాన్ని కలుపుతానని. కానీ ఈరోజు గెజిట్ నోటిఫికేషన్ వచ్చింది. గెజిట్ నోటిఫికేషన్లో ఎక్కడ కూడా డోన్ను ఊసేలేదు. లేదా డోన్ నియోజకవర్గంలో జలదుర్గాన్ని మండలంగా చంద్రబాబు నాయుడు ప్రకటించాడు, జలదుర్గంలోనే జలదుర్గాన్ని మండలం చేస్తామని, దాని మీద ప్రకటన లేదు. లేదా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా పదే పదే గౌరవనీయులు సూర్యప్రకాష్ రెడ్డి గారు నెల క్రితం కూడా ఖచ్చితంగా డోను కర్నూలు కలుపుతుంది, నేను ఇచ్చిన మాట కట్టుబడి ఉంటానని చెప్పి స్పష్టంగా చెప్పారు. కానీ ఈరోజు లేదు. సూర్యప్రకాష్ రెడ్డి గారి మీద కానీ వాళ్ళ తండ్రి విజయభాస్కర్ రెడ్డి గారి మీద డోన్ ప్రజానికానికి మంచి సదాభిప్రాయం ఉంది కాబట్టి తక్కువ టైం వచ్చినా శాసనసభ్యులుగా ఎలక్ట్ చేశారు. మళ్ళీ అట్లాంటి ప్రజానికానికి మాటల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 17 మెడికల్ కాలేజీ తీసుకుని వస్తే 7 మెడికల్ కాలేజీని అందుబాటులోకి తీసుకొచ్చారు. 10 మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయాలని చెప్పేసి టెండర్స్ పిలిచారు. చేయాలని 509 జీవోని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఉద్యమం కూడా చేశాం. రాబోయేటువంటి రోజుల్లో మరింతగా ఉద్యమం ముందు తీసుకోవడానికి రేపు భోగి మంటల్లో ఈ జీవో కాపీ కూడా దగ్ధం చేస్తాం. పేదవాడికి వైద్యాన్ని దూరం చేయాలని లేదా వైద్య చదువుని పేద మధ్యతరగతి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ విద్యార్థులను దూరం చేయాలనే కుట్ర ఈరోజు పండుతూ ఉంది. దీన్ని ప్రశ్నించేటువంటి విద్యార్థి యువజన సంఘాల మీద నువ్వు రౌడీ షీట్లు ఓపెన్ చేయాలని విశాఖ జిల్లా అనకాపల్లిలో ఏఐఎస్ఎఫ్ ఏఐవైఎఫ్ నాయకుల మీద రౌడీ షీట్లు ఓపెన్ చేస్తే నీ టాటాకు చప్పులకు భయపడే వాళ్ళు లేరు. కాబట్టి ఈ దేశ స్వతంత్రం కోసం బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా పోరాటం చేసి భగత్ సింగ్ వారసులుగా ఈ దేశంలో విద్యలకు మార్పుల కోసం పోరాటం చేసినటువంటి విద్యార్థి యువజన సంఘాలు నిన్ను నీ పైన తిరగబడతాయి. రేపు నీ పతనానికి ఇది నాందిగా పలుకుతుందని చెప్పేసి కోరుతా ఉన్నాం.
వాళ్ళకు మాత్రమే మెడికల్ విద్య అందుబాటులోకి వస్తుంది తప్ప అణగారిన వర్గాలకు దూరం అయ్యేటువంటి ఓ దుర్మార్గమైనటువంటి మరి ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తా ఉన్నాం. అట్లాగే ప్రైవేటీకరణలో భాగస్వామ్యం వాళ్ళకు, ప్రైవేటు వాళ్ళకు యాజమాన్యానికి ఏమిస్తుంది? 100 రూపాయలకే ఎకర భూమి అంట వాళ్ళకు. ఏ ప్రభుత్వం ఎందుకు చేయకూడదు? వాళ్ళకి అసలు వేతనాలు దాదాపు 7 కోట్ల పైగా వేతనాలు కూడా వస్తుంది. ఆ వేతనాలు గవర్నమెంట్ ఇస్తుందా, ప్రైవేట్ వాళ్ళు చెల్లిస్తారా? అది క్లారిటీ లేదు. మొత్తం ప్రభుత్వం ఆజమాయిషీలో అంటున్నారు. ప్రభుత్వ ఆజమాయిషీలో ప్రభుత్వమే జీతాలు ఇచ్చేటట్లయితే భూములు, కరెంటు, విద్యుత్తు వాళ్ళకి ఇంటికి ఇవ్వాలా ఫ్రీగా? ఎందుకు వాళ్ళకి సబ్సిడీ ఇవ్వాలా? నువ్వు 30 సంవత్సరాలు వాళ్ళ చేతిలో భూమి పెడితే, 30 సంవత్సరాలు వదిలిపెడితే దాదాపు 60,000 కోట్ల రూపాయలు ప్రైవేటు వాళ్ళు దోచుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం కుట్ర పన్ని పేదవాళ్ళ విద్యార్థులకు వైద్య విద్యలు దూరం చేయడగాక పేదవాళ్లకు మరి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్లకు వైద్యం అందకోకుండా చేసేటువంటి 60,000 కోట్ల రూపాయలు ప్రైవేటు వాళ్లకు, పెట్టుబడిదారులకు అప్పనంగా అప్పచెప్పి దాంట్లో కమిషన్గా వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడానికే ఈ కుట్రలు చేస్తూ ఉంది. ఈ కుట్రను ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. నువ్వు అసలు టెండర్లకు పిలిస్తే కూడా ఎవరు రానటువంటి పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. టెండర్లు వస్తే మాత్రం ఖచ్చితంగా అడ్డుకుంటాం. విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు మరి ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తే దీనికేం భయపడే పరిస్థితి ఉండదు. సిపిఐ పార్టీ, వామపక్ష పార్టీలు, విద్యార్థి యువజన సంఘాలు రేపు రాబోయే రోజుల్లోన పెద్ద ఎత్తున ఆందోళన దిగుతాం. రేపు సంక్రాంతి భోగి జీవో తీసుకుని వచ్చినావో మరి దాన్ని ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ నీ జీవోను కూడా మంటల్లో 590 జీవోను మరి మంటల్లో తగలబెడతామని చెప్పేసి సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక హెచ్చరిక తెలియజేస్తాం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.